హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఇలా లోటా సమ్ ఇట్లా చూపిస్తుంది పొయ్యి మీద పెట్టి అనుకుంటున్నారా? హోమ్ మేడ్ గోరింటా అన్నమాట. యాక్చువల్లీ ఇది మేము చిన్నప్పుడు కట్టెల పొయ్యి మీద చేసుకునే వాళ్ళం. సరే, కట్టెల పొయ్యి మీద ఏం చేస్తాంలే, ఎండలు ఎక్కువ ఉన్నాయని చెప్పి గ్యాస్ మీద చేశానన్నమాట. చూసారు కదా, ఇలా ఒక ఇనుపది డబ్బా, రేకు డబ్బా ఉంటుంది కదా, అంటే I mean మనం వాడే వాటిలో ఆ డబ్బాలో నేను జీలకర్ర అలాగే షుగర్, టీ పొడి వేసాను అనమాట. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత వేసుకోవచ్చు. దాని లోపల ఒక చిన్న గ్లాస్ పెట్టాను చూడండి. ఆల్రెడీ నేను ప్రిపేర్ చేసేసాను అనమాట, తయారైపోయింది. ఈ వాటర్ ఎలా వస్తుంది అంటే ఆవిరి ద్వారా మనం పైన లోటా నిండా వాటర్ పెడతాం కదా, అప్పుడు ఇలా వస్తుంది అనమాట. సరే, నాదైతే ప్రిపేర్ అయిపోయింది. నేనైతే దీన్ని తీసేసాను అనమాట. గ్లాస్ కింద పడుకోకుండా తీయండి, ఎందుకంటే ఆ వచ్చిన సిరపే మనకి గోరింటాకుగా యూజ్ అవుతుంది. చూసారు కదా, నేనైతే ఇప్పుడు దాని గ్లాస్ని తీస్తున్నాను. తీసిన తర్వాత కొంచెం చల్లారనివ్వాలన్నమాట. తీసి పక్కన పెట్టుకోండి. ఇంకా లోపల చూడండి, ఇనుప రేకు డబ్బా అన్నాను కదా, I mean protein exam డబ్బాలు ఉంటాయి కదా, ఆ డబ్బాలో ఏ డబ్బా అయినా ఓకే సరిపోతుంది, కానీ ఇనుము అయితేనే బెటర్ అనమాట. చూడండి, అది మొత్తం గ్లాస్ అంతా కూడా పాడైపోయింది. ఇప్పుడు దీన్ని తీసి అయితే పక్కన పెట్టుకుందాం మనం. ఇంకా లోపలైతే చూసారు కదా, మొత్తం మాడిపోయింది. ఇది యాక్చువల్లీ ఇనప డబ్బా అనేది ఒక్కసారికి యూజ్ అవుతుంది, రెండోసారి యూజ్ అవ్వదు. ఒక్కసారి మనం కావాలనుకుంటే జీలకర్ర, షుగర్, టీ పొడి చాలా ఎక్కువ వేసుకోవాలి. నేనైతే క్వాంటిటీ కొంచెం కొంచెం వేసుకున్నాను, అందుకే నాకు సిరప్ ఎక్కువ ప్రిపేర్ అవ్వలేదన్నమాట, కొంచెమే ప్రిపేర్ అయింది. ఇందులో ఎర్ర కుంకుమ అయితేనే బాగా వస్తుంది అనమాట. గోరింటా కూడా ఎర్ర కలర్లో వస్తుంది. ఇది దగ్గర దగ్గర 4 or 5 days వరకు మన హ్యాండ్కి ఉంటుంది, అస్సలు పోదు. మనం ఏమన్నా కొంచెం సోప్ నీళ్ళు అలా వాడితే తప్ప మ్యాక్సిమం పోదు. ఒక 1 వీక్ వరకు అయితే ఉంటుంది. సరే, నేనైతే కుంకుమ వేసి ఇలా ఒక పుల్లతో చక్కగా కలిపేసాను అనమాట. యాక్చువల్లీ డిజైన్ కూడా వేసుకోవచ్చు సిరప్ ఎక్కువ వస్తే. మేమైతే చిన్నప్పుడు డిజైన్స్ కూడా వేసుకునే వాళ్ళం, బట్ కానీ ఇంకా నేను చేతితో చిన్నగా పెట్టేసుకున్నాను అనమాట. ఎనీవే చూసారు కదా, ఇప్పుడైతే బాగా పెట్టుకుంటున్నా, ఎంత బాగుందో కలర్ అయితే సూపర్ వస్తుంది. ఎక్కువసేపు ఉంచుకుంటే చాలా బాగుంటుంది కలర్. హోమ్ మేడ్ గోరింట చాలా బాగుంటుంది. మనం ఆకు గోరింటాకుతో ఇలా కూడా పెట్టుకుంటాం, కోన్లు పెట్టుకుంటాం, అన్నీ పెట్టుకుంటాం. బట్ ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ కూడా పెట్టాలి, హై ఫ్లేమ్ అసలు పెట్టకూడదు. పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ మినిమం 20 minutes వరకు వదిలేస్తేనే అప్పుడు మనకి సిరప్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. చూసారు కదా, నేనైతే పెట్టేసుకున్నాము అందరం. దగ్గర దగ్గర నాకు ఆ సిరప్తో 4 హ్యాండ్స్కి వచ్చింది. చూసారు కదా, కుంకుమ కలిపితే ఇంకొంచెం ఎక్కువసేపు సిరప్ వచ్చిందనుకో మనకి ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. ఎనీవే మేము అందరం పెట్టుకున్నాము. చూడండి, కలర్ అయితే చాలా బాగుంది కదా. రియల్ ఒరిజినల్ గోరింటా కూడా ఇంత కలర్ఫుల్గా ఉండదేమో మేబీ నాకు తెలిసి. ఇలా ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయితే ఉంచుకోండి. నేనైతే ఎక్కువసేపు ఉంచుకోలేదు అనుకోండి, ఒక 10 మినిట్సే ఉంచుకున్నాను, అందుకే ఎక్కువసేపు కలర్ రాలేదు. మామూలుగా హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకుంటే మాత్రం బాగా కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా 1 వీక్ వరకు ఉంటుంది. దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనుకోండి, ఎందుకంటే జీలకర్ర టీ పొడితో చేసేది కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎనీవే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు కూడా ఇలా చేసి ఉంటే మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఎనీవే హోమ్ మేడ్ గోరింటా అయితే ప్రిపేర్ అయిపోయింది. నేను కూడా పెట్టుకున్నా, ఇంకా హ్యాండ్ కూడా వాష్ చేశాను. చూసారు కదా, మ్యాక్సిమం గోరింటా కలర్ అయితే వచ్చేసింది. ఇంకా ఎక్కువసేపు ఉంచుకుంటే ఇంకా రెడ్ డిష్లు బాగా వచ్చేది. చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ అయితే. ఒకసారి అయితే ట్రై చేయండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి.